అందరికీ గుడ్ మార్నింగ్, శుభ శనివారం, శుభోదయం అన్నమాట. ఆ లక్ష్మీ నరసింహస్వామిని అందరూ బాగుండాలని ఆ స్వామి దగ్గర కోరుకున్నానండి. అలాగే ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటంటే, ఇంకా ప్రతి శనివారం అయితే తప్పకుండా నేను విష్ణుమూర్తికి అయితే పూజ అనేది చేసుకుంటానన్నమాట. ఇంకా ఈరోజు అయితే స్వామికి ఇష్టమైన శనగ గుగ్గిళ్ళు అయితే చేస్తున్నా. ఇంకా కార్తీక మాసం అయితే అయిపోలేదు కండి, అందుకనేసి పొద్దున్నే తొందరగానే లేచాను. ఇంకా లేచేసి అయితే ఇంకా ఇల్లు క్లీన్ చేసుకొని ముగ్గంతా వేసుకొని ఇంకా ఇప్పుడిప్పుడే లైట్గా తెల్లవారడం అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ ఇల్లంతా మంచిగా క్లీన్ చేసినాక ఆ తర్వాత ముగ్గేసి ఇంకా మంచిగా తలస్నానం అయితే చేసేసి పూజ సామాన్లు అయితే మంచిగా దీపాలు అయితే శుభ్రంగా తెల్లగా కడిగేసుకున్నా అండి. ఆ తర్వాత పసుపు అలాగే గంధం పన్నీరు కలిపి నేను బొట్లు అనేది పెట్టుకుంటానన్నమాట ఎప్పుడు. ఎందుకంటే కొంచెం సెంటు చుక్క కూడా వేస్తాను, పరిమళ భరితంగా ఉంటాయండి దీపాలు, మంచి వాసన వస్తాయి అన్నమాట. మనకి పూజ రూము మంచి సువాసనతో ఉంటుందన్నమాట. పసుపు పన్నీరు ఒక సెంటు చుక్క అలాగే రోజ్ వాటర్ కలిపి ఈ పసుపు కుంకుమలు అనేవి అయితే పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ఈరోజు దేవుడి పూజకైతే చామంతి పూలు అలాగే కొన్ని గులాబీ పూలు తెప్పించానన్నమాట. ఇంకా ఆ తర్వాత దీపం అయితే పెడుతున్నాండి పొద్దున్నే. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది, ఇంకా ప్రసాదం కూడా పెట్టాను. ఇంకా తులసి చెట్టు అయితే నేను పెంచుకుంటున్నానండి. స్వామివారి పూజకైతే ఆయనకి ఆ దళాలు తీసుకొచ్చి పెడతాను. ఆ తులసి మొక్కను నేను పూజ అనేది చేయనన్నమాట. నాకు ఇక్కడ స్థలం లేదు కాబట్టి స్వామివారి పూజకు తులసి దళాలకు మాత్రమే ఉపయోగించుతానన్నమాట. ఎప్పుడు ప్రతి శనివారం దీపం పెట్టుకుంటానండి. మా పిల్లలకు కానీ మా ఆయనకు కానీ మంచిగా ఉంటుంది ఆరోగ్యం. మా ఇంట్లో ఎటువంటి అనారోగ్యాలు అయితే రావండి. స్వామివారికి, లక్ష్మీ నరసింహస్వామికి, విష్ణుమూర్తికి ఎవరైతే దీపం పెడతారో ఆ ఇంట్లో సకల సంపదలు, దుఃఖాలు అయితే పోతాయి, ఉండవు. ఎటువంటి చెడు శక్తి కూడా నిలవలేదండి. మనతోని బయట నుంచి ఎటువంటి చెడు శక్తి వచ్చినా లోపలికి అయితే అడుగు పెట్టలేదన్నమాట. స్వామివారి అభయహస్తం ఎప్పుడు మన ఇంటిపైన ఉంటుంది. పిల్లలకు కూడా ఎటువంటి గండాలు ఉండవన్నమాట. అంత నమ్మకం నాకు. అందుకే నేను తప్పకుండా స్వామివారికి పూజ చేసుకుంటానండి.